జగన్ గోరు, ఏమండే జగన్ గోరు, అబ్బా భలే ఛాన్స్ మిస్ చేసుకున్నారండి. మొన్న మోడీ గారు ఏపీకి వచ్చినప్పుడు ఆ ప్రత్యేక హోదా, రైల్వే జోను, ఇంకా విభజనల హామీల మీద గట్టిగా అడగాల్సింది కందా. అట్టా నిమ్మకు నీరెత్తినట్టు మోగోళ్ళ పక్కనే సైలెంట్ గా కూకున్నారేటండి బాబో. ఆయ్, అసలేం మాట్లాడుతా ఉన్నావయ్యా? ఇంతకీ ఎవడివయ్యా నువ్వు? అయ్య బాబోయ్, నానెవరో మీకు తెలియదా? మీకు ఓటేసిన నిష్టదరిద్రుణ్ణి నేనే కదా ఏటే? అప్పుడే మర్చిపోయినారా ఏటే? ఓహో, ఓటరివా? ఏం లేదయ్యా, ప్రస్తుతం మోడీ గారి హవా ఫుల్లుగా నడుస్తా ఉంది. మన అవసరం వాళ్ళకి లేనప్పుడు, ఇది సందర్భం కానప్పుడు నేనే ముఖం పెట్టుకుని అడగాలి అని ప్రశ్నిస్తా ఉన్నా. వచ్చే ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లు, ఇరవై మూడుకి ఇరవై మూడు ఎంపీ సీట్లు గెలిపించండి. అప్పుడు వరుస పెట్టి కేంద్రాన్ని అన్నీ ఏటే వింటున్నావా, అన్నీ అడిగేసి కడిగేద్దాం, ఏమంటావు? అబ్బా, ఏం కవరింగ్ చేసేసినారండి. వెనకటికాడెవడో మింగలేక మంగళారం అన్నాడట, అట్టా ఉంది మీరు చెప్పేది. మోడీ గారి ముందు ప్రత్యేక హోదా అని మీరు నోరు తెరిస్తే ఆయన మీకోసం జైలు తలుపులు బార్లా తీస్తారని తెలిసి భయంతో ప్యాంట్లు తడిపేసుకున్నారని మాకు తెలియదు అనుకుంటున్నారా? ఏటేటే మళ్ళీ గెలిపించాలా? జనమేం చెవుల్లో క్యాలీఫ్లవర్లు పెట్టుకుని కూకోలేదండి బాబో.